హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. అంతరార్థము: ప్రతి దేహములోనూ రాముడు అంతర్యామి. రాముడు ప్రతి అంతరంగంలోనూ ఆనందధాముడు, ఆత్మ రాముడు. అంతరంగమందలి ఆనంద నిర్జరము నుంచి ఎగసి వచ్చే రాముని చల్లని ఆశీస్సులు శాంతి సౌఖ్యప్రదములు. మానవ జాతినంతను ఏకసూత్రముతో సంధింపగల ప్రేమకు ధర్మమునకు ఆయన మూర్తిభావము. రామాయణము రెండు పాఠములను బోధించుచున్నది. నిస్సంగత్వము ఎంతో విలువైనదని, ప్రతి ప్రాణిలోనూ దివ్యత్వమును గుర్తించవలెనని బోధించుచున్నది. అయోధ్యానగరపు భోగభాగ్యములను విసర్జించుట చేత సీతాదేవి వనవాస కాలమున రాముని సన్నిధి పొందగలిగినది. కాంచన మృగమును చూచి మోహములో పడుట వలన ఆమె రాముని సన్నిధిని కోల్పోయినది. పరిత్యాగము వలన ఆనందము, మోహబంధము వలన దుఃఖము ప్రాప్తించును. లోకమున జీవించుచున్నప్పటికీ లౌకిక జీవితమున మునిగిపోరాదు. రాముని సోదరులు సహచరులు అందరూ ధర్మమూర్తులే. దశరథుడు పది ఇంద్రియములున్న భౌతిక కాయము. ఆయన ముగ్గురు రాణులు సత్వ రజస్తమో గుణములు. ఆయన నలుగురు కుమారులు చతుర్విధ పురుషార్థములు. లక్ష్మణుడు బుద్ధి, సుగ్రీవుడు వివేకము, వాలి దుఃఖము, హనుమంతుడు ధైర్యము. భ్రాంతి అనే సాగరమున సేతుబంధనము జరిగినది. రావణుడు రజస్సు, కుంభకర్ణుడు తమస్సు, విభీషణుడు సత్వగుణము. జీవితానుభవముల అగ్ని పరీక్షలలో సేకరించుకునవలసిన బ్రహ్మజ్ఞానము సీత. రాముని వైభవమును భావన చేసి హృదయమును నిర్మలముగను శక్తివంతముగను దిద్దుకొనవలయును. రాముడే ప్రాణాధారమైన సత్యము అను స్థిర విశ్వాసమును పెంచుకొనవలెను. ఓం శ్రీ సాయిరామ్.